Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి వీక్షకులకు, మా ఈ EPHPHATHA MINISTRY కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైనటువంటి నామంలో ఈ ఉదయకాల సమయంలో నా ప్రత్యేకమైన వందనాలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అందరికీ వందనాలు, శుభాలు. బాగున్నారు కదండి? మీరందరూ కూడా దేవుని కృపలో సంతోషంగా, ఆరోగ్యకరంగా, ఆశీర్వాదకరంగా మీరు మీ కుటుంబాలు ఉన్నాయని విశ్వసిస్తూ మీ కొరకు మీ కుటుంబాలను ఎత్తిపెట్టి ప్రార్థన చేసేటువంటి వ్యక్తిగా, సేవకునిగా మరొకసారి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకై స్తుతిస్తూ, మీరందరూ కూడా మీ ఆత్మ వర్ధిల్లిన కొలది అన్ని విషయాలలో మీరు వర్ధిల్లాలని కోరుకొనుచు మరొకసారి ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ రోజున మన యొక్క వాక్య ధ్యానము కీర్తన గ్రంథములో నుండి దావీదు గారు రాసినటువంటి కీర్తన పదిహేనవ కీర్తనను ధ్యానం చేసుకుందామండి. మరి అందరూ చక్కగా ఆలకించండి. దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వాదములు పొందుకొనండి. ఈ పదిహేనవ కీర్తనను కానీ మనం చూసుకున్నట్లయితే ఐదు వాక్యాలు ఉన్నవి ఈ కీర్తనలో. మొదటి వాక్యం ఏమిటంటే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు అని ప్రశ్న అండి. క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది మనకు అక్కడ. యెహోవా గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? అతిథి అనే మాట చాలా విలువైనదండి. అతిథులు మనకి కూడా మన ఇళ్ళకు వస్తూ ఉంటారు. అతిథి మర్యాద అంటాం కదండి. అతిథి వచ్చినప్పుడు అతిథి అతిథికి ప్రాముఖ్యమైనటువంటి స్థానాన్ని కల్పిస్తాం. మనకు కలిగిన దానిలో అతిథిని సంతృప్తి పరిచేదానికి, సంతోషపరిచేదానికి మనము ఎంతగానో ప్రయత్నం చేస్తాం. దానిని అతిథి మర్యాద, గెస్టు ఫస్ట్ అన్నారు. కనుక అతిథి మన ఇంటికి వస్తే మనం ఎలాగైతే అతిథికి కావలసినటువంటి ఆ మర్యాదలు చేస్తామో, అతన్ని గౌరవిస్తామో, అతన్ని ప్రేమిస్తామో. నా ప్రియమైనటువంటి వారులారా, చాలా చోట్ల చూస్తే మనకున్న దానిలోనే అవసరమైతే మనకు లేకపోయినా పర్వాలేదని చెప్పి అతిథిని ప్రేమించేటువంటి స్థితి కలిగి ఉంటాం. మనుషులముగా మన ఇంటికి వచ్చినటువంటి అతిథిని మనము అంతగా ప్రేమిస్తే, ఇక్కడ దేవుని వాక్యంలో దావీదు అంటున్నాడు, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? ఎందుకంటే దావీదు దేవుని గుడారములో అతిథిగా ఉండదగిన వాడిగా ఉన్నాడు. ఎందుకంటే దేవునికి ఏదైతే ఒక ఉద్దేశం ఉన్నదో, దేవునికి ఏదైతే మానవులమైనటువంటి మన మీద ఆశ కలిగి, ఆలోచన కలిగి, ఆయన ఆజ్ఞలనే కానివ్వండి, కట్టడలనే కానివ్వండి, ఆయన యందుంచే భయభక్తులే కానివ్వండి, ఆయన మీద ఉంచేటువంటి విశ్వాసమే కానివ్వండి, ఆ పరిధిలో దావీదు ఉన్నాడు. కనుక ప్రతి విషయంలో దావీదు దేవుని మీద ఆధారపడి దేవునితో కలిసి దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం నడిచేవానిగా ఉన్నాడు. కనుక దావీదుని దేవుడు అతిథిగా భావించి దావీదునికి దావీదుకి అనేకమైన విషయాలలో జయాలను అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. అతిథి నా ప్రియమైన దేవుని బిడ్డ అంటే దేవుని గుడారం అనగా దేవుని యొక్క మందిరమై ఉంటున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటున్నాడు, నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ పర్వతం, సీయోను పర్వతం, ఆయన నివసించేటువంటి స్థలము. అక్కడ ఎవడు నిలవబడగ నిలవబడగలడు అని ప్రశ్నిస్తున్నాడు నా ప్రియమైన దేవుని బిడ్డ. ఎవరంటే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడు. అంటే యథార్థత లేకపోతే ఆయన దగ్గర అతిథిగా పనికిరాడు. నిజము పలికేవానిగా లేకపోతే అతిథిగా పనికిరాడు. ఆయన అటువంటి వారిని చూస్తే ఇష్టపడడు నా ప్రియమైన దేవుని బిడ్డ. ఎందుకంటే అతిథిగా ఉండేవానికి యథార్థత, దేవుని దగ్గరికి ఎవరైతే వస్తారో, దేవుని మందిరంలోనికి ఎవరైతే వస్తారో వారు నీతి, పరిశుద్ధత, యథార్థత, ప్రేమ, వాత్సల్యత కలిగి దేవుని ప్రేమను పొందుకునేటువంటి వారిగా, దేవుని కృపను పొందుకునేటువంటి వారిగా, దేవుని యొక్క అతిథి ఆ యొక్క కార్యక్రమాలు ఏవైతే మేము చెప్ మనం చెప్పుకుంటున్నాం కదా, మన గృహాలలో అతిథి మర్యాదలు ఉంటామని, అలాంటి యొక్క కార్యక్రమాలు, అలాంటి యొక్క దీవెనలు జరగాలంటే ఆ మనుషుని దగ్గర యథార్థత, యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి. తర్వాత నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అతడు నీతిని అనుసరించేవాడిగా ఉండాలి, హృదయపూర్వకముగా నిజము పలికేవాడు ఉండాలి. ఇప్పుడు మనకి కొంతమంది అతిథులు ఉంటారండి. వాని యొక్క సాక్ష్యం మంచిది కాకపోతే, ఉదాహరణకు చెప్తా ఉన్నా, వాడు ఏదైనా తాగుబోతాడో తిరుగుబోతాడో ఆ నమ్మకం లేని వ్యక్తిగా మన ఇంటికి అతిథిగా వచ్చాడు అనుకోండి, ఇందాక నేను చెప్పినట్లుగా వాడిని చేర్చుకోలేం. వాడిని బయట నిలవబెట్టి బయటనే మాట్లాడి బయట నుంచి బయటనే పంపించేస్తాం. ఎందుకంటే వాడు అతిథే కానీ వాని యొక్క హృదయం మంచిది కాదు, వాని యొక్క ప్రవర్తన మంచిది కాదు, వాని యొక్క ఆలోచనలు మంచివి కాదు, వానిలో నీతి ఉండదు, దుర్మార్గత, దుష్టత్వం ఉంటుంది. కనుక వానిని సరిగ్గా మాట్లాడలేం, వానితో పలకలేం, వాని లోపలికి ఆహ్వానించలేం. అలాగే ప్రభువారు కూడా నీ హృదయాన్ని చూస్తాడు. తన మందిరంలోనికి వచ్చిన నిన్ను ప్రేమించి నీ హృదయవాంఛలు తీర్చి నీ అక్కర్లు నీ అవసరతలను తీర్చాలంటే, నీ కుటుంబాన్ని దేదీప్యమానముగా మార్చాలంటే, ఇదిగో ఈ రెండో వాక్యములో ఉన్నటువంటి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడు వాడే. ఎవడంట అతను? ఆయన గుడారములో అతిథిగా ఉండదగిన వాడు, అతిథిగా దేవుని యొక్క కృపలను పొందుకొనగలిగినటువంటి వాడు నా ప్రియమైన దేవుని బిడ్డ. మూడో వాక్యములు అంటున్నాడు, అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు. కొండెములాడటం అంటే నా ప్రియమైన దేవుని బిడ్డ, చాడీలు అంటాం కదా మనం. అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ, భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకు, వారు లేనప్పుడు వీరికి, వీరు లేనప్పుడు వారికి, ఒక మంచి స్నేహితులుగా ఉంటున్నటువంటి వారి మధ్యలో, వీరి మధ్యలో లేనిపోయినటువంటి అనుమానాలు, లేనిపోయినటువంటి అపోహలు ఏవేవో కల్పించి వారి స్నేహాన్నే కానివ్వండి, వారి కాపురాలనే కానివ్వండి, వారి కుటుంబాలను, లేకపోతే వారి యొక్క సేవా పరిచర్యను, ఆ విశ్వాసుల్ని పాడు చేసేటువంటి వారు అనేకులు. నా ప్రియమైన దేవుని బిడ్డ, వీరిని ఏమన్నదంటే నా ప్రియమైన దేవుని బిడ్డ, నాలుకతో కొండెములాడేవాడు. నేనేమంటానంటే, దేవుని మందిరానికి వెళ్తున్నటువంటి నీవు, నీ ప్రవర్తన యథార్థంగా ఉన్నదా? ఇదిగో నేను ఇప్పుడు చెప్పాను చూసావా, నీ ఒక దేవుని బిడ్డగా ఎక్కడవి అక్కడ మరచిపోయి ఒక కుటుంబాన్ని కట్టే వ్యక్తిగా నీవు ఉండాలి. ఒక కుటుంబాన్ని బాగు చేసే వ్యక్తిగా నీవు ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఒక కాపురాన్ని నిలవబెట్టే వ్యక్తిగా ఉండాలి. ఒక సేవా పరిచర్యలో ఏదైనా ఎవరైనా బయటికి వెళ్ళే స్థితిలో ఉంటే వాడిని జాగ్రత్త కలిగి వాడిని ఒప్పించి మెప్పించి వాడిని తీసుకొని తీసుకొని వచ్చి వాడిని ఆ సహవాసంలో నిలవబెట్టగలిగే వ్యక్తిగా ఉండాలి. కొండెములాడే వ్యక్తిగా, జగడములు పెట్టే వ్యక్తిగా, చాడీలు చెప్పే వ్యక్తిగా నీవు ఉంటే దేవునికి ఇష్టం ఉండదు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కనుక నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఎవడైతే కొండెములాడతాడో అటువంటి వారు దేవునికి పనికిరాడని, తల తన చెలికానికి కీడు చేయడు. చాలామంది, నేను మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలంటే, స్నేహితులకు కీడు చేసేవారు ఉన్నారు. స్నేహితుడు ప్రేమించి తన ఇంటికి తీసుకొని వెళ్తే దురాశ అంటారే, ఆ ఇంటిలో దేనినో ప్రేమించి ఆ స్నేహితుని భార్యనే ప్రేమించవచ్చు, ఆ స్నేహితుని చెల్లినే ప్రేమించవచ్చు, ఆ స్నేహితుని ఆస్తినే ప్రేమించవచ్చు. ఆ స్నేహితునికి నా ప్రియమైన దేవుని బిడ్డలారా కీడు చేయాలనేటువంటి చెడు తలంపు కలిగి ఉండవచ్చు. దేవుని దృష్టిలో అది చాలా హేయమైనటువంటి చర్య. కనుక నీవు దేవుని మందిరానికి వెళుతున్నావా? నీవు దేవుని గుడారములో నివసిస్తున్నావా? దేవునితో నీవు సహవాసము చేస్తున్నావా? అయితే నీ హృదయము యథార్థమైనదిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, హృదయపూర్వకముగా నిజము పలకాలని. నీ భర్తతో కానివ్వు, నీ భార్యతో కానివ్వు, నీ తల్లిదండ్రులతో కానివ్వండి, నీవు స్నేహం చేసే స్నేహితులతో కానివ్వండి, అబద్ధం అనేది నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ చాలా నష్టాలకు, నాశనానికి దారితీస్తుంది. మనం ఆరాధించే ఆయన ఎవరంటే సత్యవంతుడు. సత్యవంతుడు ఆయన, సత్యము పలికేటువంటి వాడు. నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. బైబిల్ వాక్యం అంటున్నది, సత్యము మిమ్ములను సర్వసత్యములోనికి నడిపిస్తుంది, యథార్థత ఉన్నతమైన స్థితికి తీసుకొని వెళ్తుంది. దావీదునే ఎలాగైతే ఉన్నతమైన స్థితికి తన యథార్థతను తీసుకొని వెళ్ళిందో, దావీదు తప్పు చేశాడు, దావీదు పాపం చేశాడు, కానీ దైవజనుని ద్వారా, ప్రవక్త ద్వారా హెచ్చరించబడినప్పుడు తన ఒప్పు తన తప్పును ఒప్పుకొని తండ్రి దగ్గర పశ్చాత్తాపడి ఆ తప్పును, ఆ పాపమును విడిచిపెట్టాడు. యోసేపు చూడండి, నీతిమంతునిగా ఉన్నాడు. అందుకనే ఫలించడి కొమ్మగా మార్చబడ్డాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వెప్పుడైతే యథార్థత కలిగి ఉంటావో, దేవునికి నమ్మకమైన బిడ్డగా ఉంటావో, ప్రభు నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని వర్ధిల్లింప చేస్తాడు. నువ్వు చేసే ఉద్యోగంలో కావచ్చు, నువ్వు చేసే వ్యాపారంలో కావచ్చు, నువ్వు చేసే చేతి పనిలో కావచ్చు, నీ యొక్క కుటుంబ విషయంలో కావచ్చు, నీవు యథార్థత కలిగి ఉండాలని, దేవుని గుడారములో అప్పుడు అతిథిగా నీవు నియమించబడతావని, దేవుని ద్వారా అతిథికి కలిగిన సౌకర్యాలు, అతిథిని సంతృప్తిపరచటం, అతిథి అతిథిని సంతోషపరచటం, అటువంటి కార్యక్రమాలు దేవుని మందిరములో నుండి దేవుని ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావని ఈ ఉదయకాల సమయంలో నీ కుటుంబాన్ని ప్రేమించి, నిన్ను ప్రేమించి నీకు ఈ దేవుని యొక్క ఉపదేశము ద్వారా పరిశుద్ధాత్మని మాటలు నీకు తెలియచేస్తా ఉన్నాను. నీ కుటుంబం ఎందుకు అలాంటి విచ్ఛిన్నతలో ఉన్నదో, కష్ట నష్టాల్లో ఉన్నదో, నా ప్రియమైన దేవుని బిడ్డ, ఏంటి నాకు దీవెన రాలేదు, ఆశీర్వాదం రాలేదని నువ్వు అనుకుంటున్నావు కదూ. ఒకసారి నిన్ను నువ్వు స్వీయ పరీక్ష చేసుకోవాలి. నీ ప్రవర్తన ఎలాగ ఉన్నది? నీవు నీతి కలిగి ఉన్నావా? నీవు యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నావా? నీవు ఎలాంటి స్థితి కలిగి ఉన్నావో మనకు తెలవకుండగానే అనేకమైన విషయాల్లో దేవుని దగ్గర మనము మన యొక్క యథార్థతను కోల్పోతాం. ఆయన అన్నిటినీ గమనిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. చూసినట్లయితే నాలుగో వాక్యము, నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఇంకా ఇక్కడ మూడో వాక్యంలో అంటాడు, తన పొరుగు వాని మీద నింద మోపడు. చూడండి, చాలామంది అన్యాయంగా నింద మోపుతారు, చాలా బాధపడతారు. అన్యాయముగా లేనిపోయిన నిందలు మోపుతారు, లేనిపోయినవన్నీ అంటగడతారు. అగా అలాగా సున్నితమైన మనసు కలిగిన వారు వారి మీద మోపిన నిందను బట్టి బలవన్మరమైనటువంటి వారు ఉన్నారు. దయచేసి చేతులు జోడించి చెప్తున్నాను నా ప్రియమైన దేవుని బిడ్డ, ఎవరి మీద కూడా నీవు నింద మోపే వ్యక్తిగా ఉండవద్దు, తీర్పు తీర్చే వ్యక్తిగా ఉండవద్దు, తన హృదయాన్ని గాయపరచవద్దు. అటువంటి వారు దేవునికి అతిథులు కారని ఈ రోజున దేవుని వాక్యం మనలను హెచ్చరిస్తున్నది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. చూడండి, చాలామంది తన భర్త మీద లేనిపోయిన నిందలు మోపేవారు ఉన్నారు, తన భార్య మీద నిందలు మోపేవారు ఉన్నారు, మంచి స్నేహితుని మీద నిందలు మోపేవారు. నువ్వు ఒక మంచి భార్యగా, ఒక మంచి భర్తగా, ఒక మంచి స్నేహితునిగా, నిజ స్నేహితునిగా ఇలాంటి దురలవాట్లు నీలో ఉంటే, ఒకవేళ ఇప్పటి వరకు ఆ అనుభవంలో ఉన్నావేమో, ప్రభువా నన్ను క్షమించయ్యా, నేను నీకు అతిథిగా ఉండాలి, నీ గుడారంలోనికి వచ్చి నేను అతిథిగా ప్రవర్తించి నీ ద్వారా వచ్చేటువంటి దీవెనలు పొందుకొని నేను సంతోషించాలి, నా కుటుంబం దీవించబడినటువంటి ఒక మంచి ఆశ, ఆసక్తి, అట్టి విశ్వాసము నీకుంటే నా ప్రియమైన దేవుని బిడ్డ, నీవు యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి, నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలకాలి, నాలుకతో కొండములాడకూడదు, చెలికానికి కీడు చేయకూడదు, తన పొరుగు వాని మీద నింద మోపకూడదు. నాలుగవదిగా అతని దృష్టికి, నాలుగో వాక్యములో అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును, అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. ఇది క్రీస్తును సూచిస్తుంది నా ప్రియమైన దేవుని బిడ్డ. కనుక మీరు మాట తప్పేవారిగా ఉన్నారో, ఏమండి భయభక్తులు లేని వారిగా ఉన్నారో, నీచుని చూసి ప్రేమిస్తున్నాడు. ఆ స్థితి నుంచి నీవు విడిపించబడి నీ కుటుంబాన్ని కట్టుకొని, నీ కుటుంబం దేవుని ద్వారాగా దీవెనలు పొందుకొని, నీవేదైతే ఆశ కలిగి ఆసక్తి కలిగి ఉన్నావో, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నేను నీ కుటుంబాన్ని చేతులెచ్చి చేతులెత్తి ఆశీర్వదించేటువంటి ఒక సేవకునిగా కోరుకుంటూ, నీవు దేవుని యొక్క గుడారములో అతిథిగా ఉండదగ ఉండదగినటువంటి వ్యక్తిగా ఆ లిస్టులో నీవు ఉండాలని ఆశపడుతూ, ఆయన పర్వ పరిశుద్ధ పర్వతం మీద నీవు నివసించేటువంటి వ్యక్తిగా ఉండాలని కోరుకొనుచు, మీ అందరూ ఆ రీతిగా ఉంటారని విశ్వసిస్తూ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి హృదయకాలపు శుభాలను తెలియచేస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన మా దేవ, మీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాలను వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి. మా తెలిసి తెలియని పొరపాట్ల అవధేయతలు ఉంటే దయతో క్షమించండి. మేము యథార్థత యథార్థత కలిగిన వారిమిగా, నీతి కలిగిన వారిమిగా, నిజము పలికేటువంటి వారిమిగా, ఎటువంటి కీడు చేయనటువంటి వారిమిగా, ఎటువంటి నిందలు మోపనటువంటి వారిమిగా, మోపేటువంటి వారిమిగా మేము ఉండక నా తండ్రి, నీ కృపలో హృదయపూర్వకముగా నిజము పలికేటువంటి వ్యక్తులముగా, యథార్థత కలిగి జీవించే వ్యక్తులముగా మమ్మల్ని మార్చమని తండ్రి, మీ కృప చూపించమని ప్రభువ. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీ దయగలిగిన హస్తాలకు అప్పచెప్పచ్చు. వారి హృదయ వాంఛలు తీర్చండి, వారి అక్కర్లు తీర్చండి, వారి అవసరతలు తీర్చండి. వ్యాధి, బాధ, రోగ రుగ్మతల నుంచి విడిపించమని బిడ్డలను మీ కృపలో, మీ కృప కలిగిన హస్తాలకు అప్పచెప్పుచు మీ కృపలో వర్ధిల్లేటట్లు చేయమని మరొకసారి మమ్మలను ఈ కార్యక్రమాలను చూస్తున్నటువంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించమని, మా పరిచర్యలను దీవించమని యేసు నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.